ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో ప్రసారం అవుతూ ఉంటాయి. చాలా వరకు మీ నుంచి మంచి స్పందన వస్తుంది. మనందరికీ సుపరిచితులు మసం చెన్నప్ప గారు. మనం ఉపనిషత్తులకు సంబంధించి ఒక సిరీస్లా చేస్తున్నాం. చాలా వరకు మీ నుంచి వస్తున్న ఆదరణ, నేను కూడా ఒక కొత్త సబ్జెక్ట్ని చాలా సరళంగా మనకు అర్థమయ్యే భాషలో తెలియజెప్పే ఒక కార్యక్రమాన్ని చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఐతరేయం ఉపనిషత్తు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించిన ప్రశ్నలు నేను అడుగుతాను. మనందరికీ సుపరిచితులు మసం చెన్నప్ప గారు ఈ ఉపనిషత్తులకు సంబంధించి ఎన్నో పుస్తకాలు, అలాగే ఎంతో పరిశోధన చేసి భాష చాలా అర్థమయ్యే విధంగా, చిన్న పిల్లలకి సైతం అర్థమయ్యే విధంగా తన వాగ్ధాటి ఉంటుంది, తను చెప్పే విధానం ఉంటుంది. మనందరం చాలా అదృష్టవంతులం. ఇంత గొప్ప సబ్జెక్ట్ మనందరికీ చాలా సరళమైన భాషలో వసంత చెన్నప్ప గారు అందిస్తున్నందుకు. ఈరోజు ఈ ఉపనిషత్తుకు సంబంధించిన ప్రశ్నలు కానీ ఇంకా ఏమైనా డౌట్స్ కానీ మీకు ఉంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా కామెంట్ బాక్స్లో కూడా తెలియజేయచ్చు. నమస్కారం.
అమ్మ నమస్తే.
గత వీడియోలో మనము జీవుడు అసలు ఏ స్థానంలో ఉన్నాడు, ఎప్పుడు ఏ స్థానంలో ఉంటారు అసలు అనేది తెలుసుకున్నాం. అసలు జీవుడు శరీరంలోకి ఎలా ప్రవేశిస్తాడు, దానికి సంబంధించి ఉపనిషత్తు ఏమని చెప్తోంది చెప్పండి.
ఉపనిషత్తులు మామూలుగా చెప్పే విషయం ఏమిటంటే, జీవుడు తన కర్మఫలాన్ని అనుసరించి 84 లక్షల జీవజాతుల్లో పుడతాడు, జన్మిస్తాడు అని upanishattulu చెబుతూ ఉన్నాయి. అంటే భగవంతుడే శరీరాన్ని ఇస్తాడు అని కర్మఫలానికి అనుగుణంగా. అది అందుకే యా ఆత్మదా బలదా యస్య విశ్వ ఉపాసతే ప్రశిషం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యు కస్మై దేవాయ హవిషా విధేమ. ఇది వేదమంత్రం అమ్మ. ఇందులో యా ఆత్మదా అన్నాడు. అంటే ఆత్మ అంటే ఇక్కడ జీవాత్మ, జీవాత్మను శరీరాల్లోకి ప్రవేశింపజేసేవాడు భగవంతుడే, పరమాత్మ. అయితే దీని ఉపనిషత్కారుడు దాన్ని కొంచెం మనకేం చేస్తున్నాడంటే చమత్కారంగా చెప్తూ ఉన్నాడు. ఎప్పుడైతే భగవంతుడు ఈ మానవ శరీరాన్ని ఏమి తయారు చేసి ఇచ్చినాడో అప్పుడు జీవుడు ప్రవేశించాలి కదా, ఆ శరీరంలోకి ప్రవేశించాలి. అయితే ఆయన ఏమనుకున్నాడట, నేను ఈ శరీరంలో ప్రవేశించకపోతే, శరీరం ఉంది కదా, ప్రవేశించాలి. ఇప్పుడు సినిమాకి వెళ్ళిన వాడు సినిమా చూడాలనా వద్దా?
చూడాలి.
హోటల్కి వెళ్ళినవాడు పదార్థాలు తినాలనా వద్దా?
భోంచేయాలి.
బట్టల దుకాణాలకు వెళ్ళినవాడు బట్టలు కొనుక్కోవాలనా వద్దా?
కొనాలి.
కాబట్టి భగవంతుడు ఏం చేసినాడు, శరీరాన్ని ఇచ్చాడు. అయితే జీవుడు ఏమనుకున్నాడట, అరే నేను లేకపోతే కాళ్ళు ఏం పనిచేస్తాయి, చేతులు ఏం పనిచేస్తాయి, నేత్రాలు ఏం పనిచేస్తాయి, మనస్సు ఏం పనిచేస్తుంది, బుద్ధి ఏం పనిచేస్తుంది, ఇంద్రియాలు అంతా వేస్ట్ అనుకున్నాడు జీవుడు. కాబట్టి నేను ఇందులో తప్పకుండా ప్రవేశించవలసిందే, నేను ప్రవేశిస్తేనే భగవంతుడు నాకు దయగలిగిన వాడై మానవ శరీరం ఇచ్చాడు.
ఇది చూడండి, మిగతా శరీరాలు కావు, మిగతా శరీరాలు కర్మవశాన వస్తాయి. ఇది కూడా కర్మవశాన భగవంతుడు నాకు ఇచ్చినటువంటి శరీరం ఇది, దీన్ని నేను చక్కగా ఉపయోగించుకోవాలి, అందుకని ఇందులో నేను ప్రవేశించాలి అని వీడట ఏం చేసినాడు, మామూలుగా మూర్ధం ఉంది కదా, మూర్ధం దీన్ని అంటాం చూడండి, దీని మామూలుగా శిరస్సు యొక్క మూర్ధాన్ని చీల్చి లోపల ప్రవేశించాడట. అంటే జీవుడు వచ్చేటప్పుడు మూర్ధం నుంచే వస్తాడు అని శిరస్సును చీల్చుకొని వచ్చా. దీన్ని విధృతి అని పేరు, దీనికి విధృతి అని దీనికి పేరు అన్నమాట. ఇది పేరు ఈ అంటే ఏ ద్వారం గుండా శరీరంలోకి జీవుడు ప్రవేశిస్తాడో దానికి విధృతి అని పేరు. తర్వాత ఏ ద్వారం గుండా శరీరంలోకి ప్రవేశించాడో వాడు ఆ శరీరంలో ఉండి తన పనులన్నీ నిర్వహించుకొని సుఖ దుఃఖాలు అనుభవించి ఆయువు తీరిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, వాడు అదే ద్వారం గుండా వెళ్ళాలి. దాన్ని సహస్రారం అంటారు. అక్కడి నుంచి వెళితేనే వానికి మోక్షం, లేకపోతే మోక్షం లేదు.
ఓకే.
ముక్కులో నుంచో చెవులో నుంచో నోటిలో నుంచో వెళ్ళిపోతే వానికి మోక్షం లేదు. దాన్ని ఏమంటారు అంటే ఆయన చాలా గొప్ప పేరు చెప్పినాడు, నాందనం అంటారట దాన్ని. నాందనం పేరిచ్చింది ఇది, ఈ ఉపనిషత్తు ఇచ్చిన పేరు అన్నమాట. విధృతి నాందనం అనే పేరుంది. కాబట్టి ఎక్కడి నుంచి ఇచ్చినాడో అక్కడి నుంచి వెళ్ళాలి. ఇప్పుడు ప్రధాన ద్వారం గురించి ఒక అతిథి మన ఇంట్లో ప్రవేశిస్తాడు. తర్వాత నిజానికి అక్కడ అతను ఏమనుకుంటాడు, మనమేమనుకుంటాం, ఆ ద్వారం గుండానే వెళ్ళాలనుకుంటాం, అంతే కదా.
అవును.
ఇంకో ద్వారం గుండా వెనక నుంచి వెళ్ళాడు అతడు.
వెళ్ళలేరు కదా.
అట్లాగనే జీవుడు కూడా ఈ యొక్క శిరస్సును చీల్చుకొని, అంటే ఇక్కడ సహస్రం గుండా, సహస్రారం గుండా ఏ శరీరంలో ప్రవేశించాడో అక్కడి నుంచే అని. అంటే దీన్ని ఎట్ట చెప్తున్నాడంటే, దీనికి రహస్యం ఏమిటంటే, మామూలుగా జీవుడు మనకు స్త్రీ గర్భంలో ప్రవేశించిన తర్వాత శరీరం తయారవుతుంది. అయితే దీన్ని అట్లా చెప్పకుండా ఇక్కడేం చెప్తున్నాడు అంటే, మొదలు సృష్టి క్రమంలో చెప్తున్నాడు కదా మనకు. భగవంతుడు సృష్టిని ఎలా చేశాడు, లోకపాలకుల్ని ఎట్లా చేశాడు, శరీరాలను ఎట్లా నిర్మించాడు అని చెప్తున్నాడు కనుక దీన్ని ఒక కథ మాదిరిగా చెప్తున్నాను అనమాట. కాబట్టి జీవుడు లేకపోతే ఈ శరీరం వ్యర్థము.
ఓకే.
అది జీవుడు లేకపోతే ప్రాణం ఉండేమి లాభం, అమ్మ ఇంద్రియాలు ఉండేమి లాభం, బుద్ధి ఉండేమి లాభం, ఏమి లేకపోతే అటు శవం అయిపోతుంది అది ఒట్టిగా పోతుంది.
అవును. అవును.
అది శివం కావాలంటే అందులో జీవుడు తప్పకుండా ఉండాలి.
జీవుడు ఉండాలి.
కాబట్టి జీవుడు తాను ఆలోచించి ఈశ్వరుని యొక్క ఆదేశం మేరకు శరీరంలో ఆ విధంగా ప్రవేశించాడు అని చాలా చక్కగా మనకి ఈ యొక్క ప్రవేశ నిష్క్రమణ విషయాలు కూడా తెలియజేయడం జరిగింది.
చక్కగా చెప్పారు. రైట్. సో అదండి, జీవుడు అసలు ఎలా ప్రవేశించాడు శరీరంలోకి అనేది చాలా అంటే చాలా సరళమైన పద్ధతిలో అసలు మనకు అర్థం కాని వాళ్ళు అనేవాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే చక్కగా అర్థం అవుతుంది. పిల్లలకి చూపించండి ఇలాంటి వీడియోస్. ఉపనిషత్తులకు సంబంధించిన జ్ఞానాన్ని వాళ్ళకు కూడా పంచండి. ఇది మన సంపద. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, మన సంపద మన పిల్లలకి ఖచ్చితంగా తెలియజేయాల్సిన విషయాలు కాబట్టి upanishattulu, అందులోని సారాంశం, అందులోని విషయాలు గ్రహిస్తే చక్కటి బాటలో వాళ్ళు పయనించే అవకాశం అనేది ఉంటుంది. మరి వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.